ములక్కాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అండి అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి అండి. ఈరోజు ములక్కాయ నిల్వ పచ్చడి చేసుకుందామండి. కళాయి పెట్టుకున్నామండి. నూట యాభై గ్రాములు పప్పు నూనె వేసుకున్నామండి. ముందుగా ములక్కాయలు వేయించుకుందాము. ఈ దోరగా వేగాలండి. ముక్కలు బాగా వేగాలి, బ్రౌన్ కలర్లో రావాలి, లేకపోతే పచ్చడి పాడైపోద్ది. దోరగా వేయించుకుందాం. వేగిపోయి బౌల్లో తీసుకుందాం. అదే ఆయిల్లో తాలింపు వేసుకుందాము, ఎందుకంటే ఈ కలిపేలోపు తాలింపు చల్లారిపోద్ది కదండి, అప్పుడు కలుపుకుందాము. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాము. కొంచెం మెంతులు వేసుకుందాం. ఎనిమిది చేసుకుందాం నాలుగు. కొంచెం ఇంగువ, కరివేపాకు, కొంచెం పసుపు. స్టవ్ ఆపుకుందాం. ముక్కలు చల్లారిపోయినాయి. ఇప్పుడు కారం అరకప్పు వేసుకున్నాం. ఉప్పు తగినంత. ముందుగా వంద గ్రాముల చింతపండు ఉడకబెట్టి ఉంచుకున్నాము. మెంతి పొడి అర స్పూను, ఆవు పొడి స్పూను అండి. పది రెబ్బలు ఎల్లుల్లిపాయలు తాలింపు పోసుకుందాము. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇట్లా ఎలా ఉందో మాకు కామెంట్ స్టోర్ చేసుకుందాం.